వృషభ రాశి వారికి సెప్టెంబర్ 19, 20, 21 తేదీలలో ఒకే ఒక్క పెద్ద అదృష్టం అయితే కలగబోతోందండి. ఈ వ్యక్తి ద్వారా మాత్రం మీకు అఖండ రాజయోగం అయితే కలగబోతుంది. కానీ ఎస్ అనే స్త్రీ ద్వారా మాత్రం జరిగేది తెలిస్తే నిజంగా మీరు షాక్ అవుతారనమాట. వృషభ రాశి వారి గురించి క్లియర్ ఇన్ఫర్మేషన్ని స్వీకరించి ఈ వీడియోలో మీకోసం క్లుప్తంగా వివరించడం అయితే జరిగింది. అంతేకాకుండా గతంలో మేము వృషభ రాశి వారి వీడియోలు పెట్టినప్పుడు చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. అక్క మీరు చెప్పింది చెప్పినట్లుగా జరిగిందక్క, మా కోసం ఇటువంటి వీడియోలు మరికొన్ని తీయండి, మీరు చెప్పేవి మేము చేసుకోవడం వల్ల వచ్చే నష్టాల నుంచి కూడా మేము ముందుగానే బయటపడ్డాము, మా జీవితాల్లోకి అదృష్టాలు అడుగుపెట్టాయి, మా చేతిలో ధనం అలా నిలకడగా ఉండిపోతుందక్క అని చెప్పి చాలామంది కూడా మంచిగా కామెంట్స్ అయితే పెడుతున్నారు. మాకు కావాల్సింది కూడా అదేనండి. మీ జీవితం అనేది సంతోషంగా ఉండటం కోసం చాలా చోట్ల నుంచి వృషభ రాశి వారి గురించి ఇన్ఫర్మేషన్ని స్వీకరించి ఈ వీడియోలో క్లుప్తంగా వివరించడం అయితే జరిగిందనమాట. ఇక లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేస్తాను. వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకు ఒక లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోకండి. వృషభ రాశి వారికి కలగబోతున్న ఆ ఒకే ఒక్క అదృష్టం ఏంటి? ఈ ఎస్ అనే స్త్రీ ద్వారా జరిగేది నష్టమా లాభమా? ఇదంతా కూడా తెలుసుకోవాలి అనుకుంటే మీరు ఫుల్ వీడియో చూడాలి, మధ్య మధ్యలో స్కిప్ చేస్తే మీకు అర్థం కాదు. వృషభ రాశి వారిని మనం వ్యక్తిగతంగా గమనించినట్లయితే పైకి మాత్రం వీళ్ళు చాలా గంభీరంగా కనిపిస్తారు, మనస్సు మాత్రం వెన్న అని చెప్పి చెప్పొచ్చు. అంతేకాకుండా ఏదైనా కానీ అవతలి వారితో ఫేస్ టు ఫేస్ చెప్పడానికి కాస్త భయం అనేది చూపిస్తారు. అంతేకాని కొంచెం అలవాటైన వాళ్ళతోటి, కాస్త పరిచయం ఎక్కువ ఉన్న వాళ్ళతోటి మళ్ళీ ఈజీగా కలిసిపోతారు. ఏదన్నా చెప్పాలి అనుకున్న మాట చాలా ఈజీగా చెప్పేస్తారు. ముఖ్యంగా వృషభ రాశి వారిని నమ్మకం అనే మాట విషయానికి వస్తే వీరు చాలా చాలా నమ్మకానికి ప్రాణమిస్తారు. ఏదైనా ఒక మాట చెప్పి ఈ మాట మీద మన అంటే నీకు నాకు మధ్యనే ఉండాలి, మూడో వ్యక్తికి ఈ మాట వెళ్ళకూడదు అని మనం చెప్పి అతనితో లేదా ఆవిడతోటి పంచుకున్నాము అంటే వారు చనిపోయేంత వరకు కూడా ఆ యొక్క మాటను బయట పెట్టరు. అంత నీతి నిజాయితీ పరువుకి ప్రాణమిస్తారు. చాలా చాలా నమ్మదగిన వ్యక్తులు. వృషభ రాశి వారు కుటుంబానికి చాలా ప్రత్యేకమైన స్థానాన్ని ఇస్తారు. సమాజంలో తన కుటుంబం గౌరవంగా బ్రతకాలి, తన కుటుంబానికి మంచి పేరు రావాలి, తన బిడ్డలు వృద్ధిలోకి రావాలి అని చెప్పి పిల్లల కోసం మంచిగా ఆలోచించడం, వాళ్ళ యొక్క భవిష్యత్తు కోసం ముందుగానే ఒక మంచి ప్రణాళికను వేయడం, దానికి తగ్గట్లుగా పిల్లలకి మంచికి చెడుకు తేడా నేర్పించడం, వారి యొక్క భవిష్యత్తు మంచిగా ఉండాలి అంటే ఇప్పటి నుంచే పాటించవలసిన నియమాలు ఏంటి, ఇవన్నీ కూడా పిల్లలకి ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా చెప్పుకుంటూ వారిని సక్రమమైన పద్ధతిలో మంచి మార్గంలో వాళ్ళ యొక్క పిల్లల్ని పెంచుతారు అని చెప్పి చెప్పొచ్చు. ముఖ్యంగా వృషభ రాశి వారి యొక్క లైఫ్ పార్ట్నర్ వల్ల వీరికి ఇంకా ఎక్కువగా కలిసి వస్తుందన్నమాట. అంటే వీరు చేసేది 70% 80% అనేది, అంటే 100%లో మనం గమనించినట్లయితే 70% 80% అనేది వీరి కష్టం ఉంటే వారి యొక్క పార్ట్నర్, లైఫ్ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో ఈ యొక్క లైఫ్ పార్ట్నర్ వల్ల మాత్రం వీరికి 100% అనేది రిజల్ట్ ఉంటుంది. వీరు ఏ పని చేసినా కానీ, ఏ వృత్తిలో ఉన్నా కానీ, ఏ వ్యాపారం మొదలుపెట్టినా కానీ ఈ యొక్క లైఫ్ పార్ట్నర్ యొక్క సపోర్ట్ అనేది వారికి ఖచ్చితంగా ఉంటుందన్నమాట. ముఖ్యంగా ఒక రకంగా వృషభ రాశి వారికి పెళ్ళైన తర్వాత నుంచి స్టార్ తిరుగుతుంది అని చెప్పి చెప్పొచ్చు. అంటే గతంలో వారేమన్నా నీచమైన స్థాయిలో ఉన్నారా అంటే నేను ఇక్కడ అలా చెప్పట్లేదండి, అలా అర్థం చేసుకోవద్దు. ఎందుకంటే గతంలో కూడా మంచి స్థాయిలోనే ఉంటారు, కానీ పెళ్ళైన తర్వాత నుంచి ఒక మెట్టు పెరుగుతుందన్నమాట ఆ స్థాయి అనేది. కాబట్టి గతానికి ఇప్పుడు పెళ్ళైన తర్వాత ఉన్న జీవితానికి చాలా వరకు కూడా పోల్చుకుంటే అదృష్టం అనేది పెరుగుతుంది అని చెప్పి చెప్పొచ్చు. ముఖ్యంగా వృషభ రాశి వారు తమ యొక్క భార్య చేతుల మీదుగా ఏదన్నా చేసినా కానీ, భార్య పేరు మీదుగా ఏదన్నా చేసినా కానీ, లేదా ఇంట్లో నుంచి బయటికి వెళ్ళేటప్పుడు భార్య ఎదురొచ్చినా కానీ వీరికి బాగా కలుసుబాటుగా ఉంటుంది. అంతేకాకుండా భార్యాభర్తల మధ్య అంటే ఎటువంటి అండర్స్టాండింగ్ ఉంటుంది అంటే కనుక ఈ యొక్క వృషభ రాశి వారికి భార్య అంటే చాలా ప్రాణం అవుతుంది. కానీ కొన్ని కొన్ని పరిస్థితుల వల్ల, కొన్ని కొన్ని సిచ్యువేషన్ల వల్ల, కొంత ఆర్థిక ఇబ్బందుల వల్ల వీరికి కొన్ని గొడవలు, చికాకులు, ఇబ్బందులు అనేవి, కలహాలు అనేవి వీరి జీవితంలో కలుగుతూ ఉంటాయి. ఇవన్నీ కూడా సహజమే. భార్యాభర్తలు అన్న తర్వాత ఎప్పుడూ కూడా సంతోషంగానే ఉండరు, అలా అని ఎప్పుడూ కూడా గొడవలు ఆడుకుంటూనే ఉండరు. రెండింటి కలయిక అనేది ఉంటుంది. ఇటు సంతోషము ఉంటుంది, ఇటు బాధలు ఉంటాయన్నమాట. అలాగే వీరి జీవితం అనేది ఇది ఒక ఆనందం ఒక 60% అయితే ఒక 40% అనేది కొంచెం మిస్అండర్స్టాండింగ్స్. ఇవేంటంటే ఒకరి మీద ఒకరికి ప్రేమ ఉంటుంది, కానీ అర్థం చేసుకునే తత్వంలో కాస్త లోటుపాట్లు ఉండడం వల్ల ఈ పరిస్థితి అనేది వారికి ఏర్పడుతుంది, గొడవలు ఆడుకునే పరిస్థితి. ఇక ముఖ్యంగా కుటుంబానికి వీరు ప్రత్యేకమైన విలువనిస్తారు. ఇటు స్నేహానికి కూడా ప్రాణమిస్తారు. ముఖ్యంగా వృషభ రాశి వారిని మనం గమనించినట్లయితే చిన్ననాటి స్నేహితులే పెద్దయినాక కూడా ఉంటారు. కొంతమంది ఏంటి అంటే కనుక చిన్ననాటి స్నేహితులని మధ్యలోనే వదిలేస్తూ ఉంటారు. వీరు పెద్దయిన తర్వాత వీరు వృత్తి చేసే దగ్గర, వ్యాపారం చేసే దగ్గర వేరే వారిని కలుపుకుంటారు, వేరే వారితో కొత్త స్నేహం అనేది ఏర్పడుతూ ఉంటుంది. కానీ వీరు అటు కొత్త స్నేహాలని పంచుకుంటూ ఇటు చిన్ననాటి స్నేహితులతో కూడా ట్రావెలింగ్ అనేది చేస్తారు, స్నేహానికి ప్రాణం ఇస్తారనమాట.
స్నేహితులు ఏదైనా కానీ కష్టం వచ్చింది, ఆపద వచ్చింది అంటే కనుక వీరి వంతు సహాయం చేయడానికి వృషభ రాశి వారు ఎప్పుడూ కూడా ముందుంటారు అని చెప్పి చెప్పొచ్చు. ఈ యొక్క వృషభ రాశి వారి యొక్క జీవితం అనేది వడ్డించిన విస్తరాకు కాదండి. ఎన్నో కష్టాలు, ఎన్నో బాధలు, ఎన్నో సమస్యలు వీరికి ఊహ తెలియక ముందు జీవితం అనేది ఆ చిన్న వయస్సులో, ఆ బాల్యంలో ఏమంత సుఖపడ్డారో కానీ ఊహ తెలిసిన దగ్గర నుంచి కూడా వీరి యొక్క రెక్కల కష్టం మీద కుటుంబానికి ఏదో ఒక రకంగా ఆసరాను అందించడం, ఏదో ఒక రకంగా ఒక రూపాయిని కుటుంబానికి అందించి కుటుంబం యొక్క బరువు బాధ్యతలు అనేవి నెత్తిన వేసుకొని ఈదుకు రావడం, ఇటువంటివన్నీ కూడా వీరి జీవితంలో సహజంగానే జరుగుతాయి. అంతేకాకుండా వీరికి ప్రేమ అనేది కాస్తంత కరువుగా దొరుకుతుంది అని చెప్పి చెప్పొచ్చు. ఎందుకు అలా అన్న విషయానికి వస్తే ఈ యొక్క వృషభ రాశి వారికి కొంచెం కోపం, ఆవేశం, మాట అనేది ఆ మాట్లాడే పద్ధతి అనేది కొంచెం ఎదుటి వారిని నొప్పించేటట్లుగా ఉంటుంది. దానివల్ల ఏంటి అంటే కనుక సొంత బంధువులలో కానీ లేదా ఇటు రక్త సంబంధికులలోనైనా కానీ వీరి యొక్క కోపం వచ్చినప్పుడు, అంటే వీరేంటంటే ఎక్కువగా కష్టజీవులు కావటాన ఈ యొక్క వృషభ రాశి వారు ఈ యొక్క కష్టం పడి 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 వచ్చి అవతలి వారు కొంచెం ప్రేమగా మాట్లాడకపోయినా, అవతలి వారు ఏదైనా కానీ వీరి నుంచి కాస్త డబ్బు ఎక్కువగా ఆశిస్తున్నా, అంటే వీరి యొక్క ఆదాయం ఒక 10,000 అనుకోండి, ఇంట్లో ఖర్చులు 15,000 అయ్యాయి అని చెప్పి అలా ఏదైనా చెప్తున్నా కానీ కొంచెం కోపాన్ని, ఆవేశాన్ని చూపిస్తారు. వీరి యొక్క బాధలో, కోపంలో న్యాయం ఉంటుంది. కానీ అది అవతలి వారు మాత్రం వీరిని కష్టానికి మాత్రమే కన్నామా లేదా కష్టానికి మాత్రమే పెంచాము, మాకు డబ్బు కావాలి అని చెప్పి అర్థం చేసుకోకుండా వీరు ఎందుకు అరుస్తున్నారో కూడా వారికి మైండ్కి ఎక్కకుండా వారు నన్ను అరిచారు, వారి మీద ద్వేషం పెంచుకోవాలి అన్న ఆ పాయింట్ ఆఫ్ వ్యూతోనే చూస్తూ చాలా రకాలుగా బంధుమిత్రులు, రక్త సంబంధికులు కూడా వీరి మీద ఒక రకమైన ద్వేషాన్ని అయితే పెంచుకున్నారు అని చెప్పి చెప్పొచ్చు. కాబట్టి వీరికి బంధుమిత్రుల యొక్క సపోర్టు అనేది కొంచెం, అంటే వీరు తోబుట్టువులతో పోల్చుకుంటే వీరికి కొంచెం తక్కువగా ఉంటుంది. అది ఆఖరికి తల్లిదండ్రులైనా కానీ మీరు గమనించండి, ఇది వాస్తవం అయితే నాకు కింద 100% నిజం అని చెప్పి కామెంట్ చేయండి. అంటే అలా అని చెప్పి మిమ్మల్ని పూర్తిగా వదిలేరు, అలా అని చెప్పి మీ అంటే పక్కన మీరిద్దరు తోబుట్టువులు ఉన్నారనుకోండి, మీ తోబుట్టువుల మీద కాస్త గౌరవాన్ని ఎక్కువగా చూపిస్తారు, మీ మీద కాస్త గౌరవాన్ని తక్కువ చూపిస్తారు. దానికి కారణం కూడా మీ యొక్క పరిస్థితుల వల్ల మీ యొక్క లైఫ్ అనేది అలా మారటం తప్ప ఇందులో మీరు చేసిన తప్పేమీ లేదు. అవతలి వారు అర్థం చేసుకోకపోవడం వల్ల వచ్చిన నష్టమే తప్ప ఇది ఇందులో మీ తప్పు అయితే ఏది లేదు అని చెప్పి ఇక్కడ కనాకచ్చిగా చెప్పేసేయచ్చు అనమాట. ఇక ముఖ్యంగా ఈ యొక్క వృషభ రాశి వారికి కలుగుతున్న ఒకే ఒక్క పెద్ద అదృష్టం ఏంటి అంటే కనుక ఇప్పుడు వీరి యొక్క జీవిత భాగస్వామి ద్వారా వీరికి ధనం అనేది కలిసి రాబోతుంది. ఎప్పుడైనా కానీ వీరి యొక్క జీవిత భాగస్వామి వల్లే అదృష్టం అనేది వీరికి ఎప్పుడూ కూడా కలుగుతూనే ఉంటుంది. కానీ ఈసారి మాత్రం ఆకస్మిక ధనలాభం అనేది కలిసి రాబోతుందండి. అసలు వీరు కలలో కూడా ఊహించరనమాట. అంటే వీరి యొక్క జీవిత భాగస్వామికి సంబంధించి ఏదైనా కానీ ఇండ్ల స్థలం ఉన్నా కానీ, పొలం ఉన్నా కానీ, లేదా ఏదన్నా హౌస్ ఉన్నా కానీ ఆ యొక్క ఆ ప్రాపర్టీకి వాల్యూ అనేది ఎక్కువగా పెరగబోతోంది. దానివల్ల వీరికి ధనం అనేది ఎక్కువగా కలిసి రాబోతుంది. ఇప్పుడు భర్తది భార్యకున్నా, భార్యకు భర్తకున్నా కానీ ఇద్దరు కూడా ఫ్యామిలీ కోసమే కాబట్టి చేసేది. వీళ్ళ యొక్క ప్రాపర్టీ అనేది రేటు ఎక్కువగా పెరగడం వల్ల అంటే మంచిగా మాకు ధనం వచ్చింది అని ఒక రకమైన సంతోషం కలుగుతుంది కదా ఏదన్నా ప్రాపర్టీ అనేది అమ్ముడైనప్పుడు. సో అటువంటి అదృష్టం అనేది ఒక రకంగా ఇది పెద్ద అదృష్టం అని చెప్పి చెప్పొచ్చు. ఇది మీ జీవితంలో మీకు కలగబోతున్న ఒకే ఒక్క పెద్ద అదృష్టం. ఈ యొక్క ప్రస్తుతం సెప్టెంబర్ నెలలో, ఈ అక్టోబర్ మొదటి వారంలో కల్లా ఇది జరిగి తీరుతుందన్నమాట. కానీ ఈ వ్యక్తి ద్వారా మాత్రం మీకు అఖండ రాజయోగం, ఆ రాజయోగం కూడా మీ భార్య వల్లనే కలుగుతుందన్నమాట. కానీ మీ యొక్క లైఫ్ అనేది ఏ విధంగా టర్న్ అవుతుందంటే కనుక ఇటు ఆడవారైతే కనుక మగవారి వల్ల అఖండ రాజయోగం కలుగుతుంది, మగవారి కనుకోండి ఆడవారి వల్ల అఖండ రాజయోగం కలుగుతుంది. ఇక్కడ మీరు తప్పుగా అనుకోవద్దు, ఎందుకంటే ఇప్పుడు పరమేశ్వరుడు అంత వారే, అంటే ఈ సృష్టిని సృష్టించిన ఆ పరమేశ్వరుడే తన యొక్క శరీరంలో అర్ధ భాగాన్ని తన ధర్మపత్నికి ఇచ్చేశారు. అటువంటిది మనం మానవులం. ఈ యొక్క మీ జీవిత భాగస్వామి మీరు ఎప్పుడైతే మీ జీవితంలోకి అడుగు పెట్టారో అప్పటి నుంచి మీ జీవితం ఒక టర్న్ అయిందని చెప్పి చెప్పుకోవచ్చు, అది కూడా మంచిగా. అలాగే ఇప్పుడు ఆ వ్యక్తి ద్వారా మీకు సమాజంలో ఒక ప్రత్యేకమైన గుర్తింపు, వారు చేసుకునే ఆ వృత్తి ఏదైతే ఉందో ఆ వృత్తి ద్వారా కూడా మీకు ఒక ప్రత్యేకమైన గుర్తింపు, ప్రత్యేకంగా మీకు ధనం అనేది రావడం, ఇటువంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయన్నమాట. కాబట్టి ఆ వ్యక్తి ద్వారా మీకు అఖండ రాజయోగం అయితే కలుగుతుంది. అంతేకాకుండా మీకు ఎస్ అనే స్త్రీ ద్వారా మాత్రం ఒక మంచి జరగబోతుందండి. ఈ ఎస్ అనే స్త్రీ మీ యొక్క లైఫ్ పార్ట్నర్ అయినా కానివ్వండి, లేదంటే మీ బంధువులలో ఉన్న వ్యక్తులైనా కానివ్వండి, లేకుంటే కనుక మీరు పని చేసే దగ్గర, లేదంటే మీరు జాబ్ చేసే దగ్గర, లేదా మీరు వ్యాపారం చేస్తున్న దగ్గర, అది కూడా కేవలం స్త్రీనే గుర్తుంచుకోండి. ఈ ఎస్ అనే అక్షరం ఉన్న వ్యక్తి ద్వారా మీకు మంచి జరగబోతుంది. ఈ ఎస్ అనే అక్షరం ఉన్న వ్యక్తి మీ యొక్క జీవితంలో మీరు పడుతున్న కష్టాలు, బాధలు, సమస్యలు అన్నీ కూడా మీరు ఫ్రెండ్లీగా వారితో చెప్తారనమాట. ఆ చెప్పడం వల్ల మీ యొక్క సమస్యలకు, మీ యొక్క కష్టాలకు, మీ యొక్క బాధలకు అన్నింటికీ కూడా వారు మంచి మంచి పరిష్కారాలు అనేవి చూపిస్తూ ఉంటారు. ఈ యొక్క పరిష్కారాలను మీరు పాటించడం వల్ల మీ యొక్క జీవితంలో మీరు ఆశించిన మార్పులు అనేవి జరుగుతాయి. దానివల్ల మీకు అదృష్టాలు అనేవి కలిసి వస్తాయి. కాబట్టి ఇక్కడ అలా అని చెప్పి ఎస్ అని వ్యక్తి ప్రతి స్త్రీని మీరు నమ్మొద్దండి. ఎస్ అనే అక్షరం ఉన్న వ్యక్తులు మంచివారు ఉంటారు, చెడ్డవారు ఉంటారు. మీకు పరిచయం ఉంటుంది వారితోటి. ఆ పరిచయం ద్వారా గతంలో వారి వల్ల మాకు నష్టం జరిగిందా లేదా మాకేదన్నా కీడు జరిగిందా అనే దాన్ని బట్టి మీరు అంచనా వేసుకొని దానికి తగ్గట్లుగా వారు చెప్పే మాటలు ఎంతవరకు నమ్మాలి, ఎంతవరకు నమ్మకూడదు అని చెప్పి ఒక ఎనాలిసిస్ చేసుకొని మీరు దానికి తగ్గట్లుగా మీరు ముందడుగు వేయండి. కానీ ఈ ఎస్ అనే స్త్రీ ద్వారా మాత్రం ఖచ్చితంగా మీకు మంచే జరుగుతుంది. ఈ యొక్క వృషభ రాశి వారు గత కొంతకాలం నుంచి కొన్ని మానసికమైన సమస్యలతోటి బాధపడుతూ ఉన్నారు. మానసికంగా ఆందోళన, కొంచెం టెన్షన్, కొంచెం ఒత్తిడి, చేసే పని అందు కాస్తంత అంటే ఒక మంచి ఇంట్రెస్ట్ లేకపోవడము, దీనివల్ల మాకు లాభం సరిగా రావడం లేదే, మాకు ఈఎంఐలు కట్టుకోవడం, లేదంటే నెల వచ్చేసరికి పాల bill, rent bill, current bill, అంతేకాకుండా డ్వాక్రా డబ్బులు కట్టుకోవడం, ఇలా వచ్చిన ధనం అనేది చేతికి వచ్చింది వచ్చినట్లుగా మాకు ఖర్చు అయిపోతూ ఉంది అని చెప్పి చేతిలో డబ్బు నిలవడం లేదు, ఆదాయమేమో పెరగడం లేదు అని చెప్పి ఇలా చాలా రకాల సమస్యలతోటి ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నారు. ఒక రూపాయి దగ్గర మాత్రం చాలా జాగ్రత్తగా ఉన్నప్పటికీ కూడాను కొన్ని సందర్భాలలో డబ్బు అనేది నిలవడం లేదు అని చెప్పి ఈ మధ్య సఫర్ అవుతూ ఉన్నారు. కాకపోతే వృషభ రాశి వారు ఇప్పుడు నేను చెప్పినవి చెప్పినట్లుగా చేయండి, మీ దగ్గర ధనం నిలుస్తుంది. ఏంటి అంటే కనుక వృషభ రాశి వారు మీ దగ్గర ఉన్న ధనంలో, మీ దగ్గర 10 రూపాయల ధనం ఉందనుకోండి, 10 రూపాయల్లో 1 రూపాయి అనేది దానం చేయండి. దానం చేయడం వల్ల మీకున్న గ్రహ స్థితిగతులలో మార్పులు అనేవి వస్తాయి. ఈ మార్పుల వల్ల మీ యొక్క ధనం అనేది ఖర్చు అవ్వకుండా ఉంటుందన్నమాట. అంతేకాకుండా ప్రతి శనివారం కూడా ఆ శనేశ్వరునికి తైలాభిషేకం చేస్తూ ఉండండి. మీకు ప్రతి శనివారం మీ దగ్గర డబ్బు లేకపోయినా, లేదంటే ఏదన్నా పనుల వల్ల మీకు కుదరకపోయినా కానీ నెలలో ఒక్క శనివారం గుర్తుంచుకొని శనేశ్వరునికి తైలాభిషేకం చేయండి. కుదిరితే నల్ల నువ్వులు బెల్లం తొక్కిన ఆ యొక్క లడ్డు ఉంటుంది కదా, ఆ లడ్డుని ఏం చేస్తారు అంటే ఒక 5గురికి 5 లడ్లు పంచిపెట్టండి. దీనివల్ల మీకు ఏలినాటి శని ప్రభావం, అంతేకాకుండా శనిగ్రహ దోషాలు ఇవేమన్నా ఉంటే కూడా పూర్తిగా తొలగిపోయి మీరు పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. ముఖ్యంగా ఏదైనా కానీ మీరు పని మీద బయటకు వెళ్ళేటప్పుడు ముఖ్యమైన పని మాకు ఇందులో సక్సెస్ అవ్వాలి, మాకు మంచి సక్సెస్ రావాలి అని చెప్పి అనుకున్నప్పుడు గోమాతకు నమస్కరించుకొని వెళ్ళండి. గోమాతకి చక్కగా పూజ చేసుకునే అవకాశం ఉంటే పూజ చేసుకోవడం, గోమాత చుట్టూతా 3 ప్రదక్షిణలు చేయడం, గోమాతకి ఏదన్నా తినిపించడం, క్యారెట్ అనో బీట్రూట్ అనో కీర దోసకాయనో నార్మల్ దోసకాయనో లేకపోతే ఏదన్నా ఆకుకూరనో లేదంటే పెసలు నానబెట్టి బెల్లంతో కలిపి తినిపించడం, ఇలా ఏదో ఒకటి గోమాతకి ఆహారాన్ని తినిపించుకొని తర్వాత పని మీద మీరు బయటికి వెళ్ళండి. దానివల్ల కూడా మీకు చాలా మంచిగా ఆర్థికంగా కలిసి వస్తుంది. అంతేకాకుండా మీ యొక్క పర్సనల్ విషయాలు, ఇంట్లో కుటుంబ విషయాలు మీ యొక్క ఫ్రెండ్స్ తోటి షేర్ చేసుకోకండి. ఈ విధంగా షేర్ చేసుకోవడం వల్ల కూడా వారు మీ ఎదురుగా మంచిగా నటిస్తూ మీకు మంచిగా అంటే మీకు మంచి చేస్తున్నట్లుగా యాక్టింగ్ చేస్తూ మీ యొక్క విషయాలు అన్నీ చెప్పించుకొని మళ్ళీ వారే వెళ్ళి బయటకు మీ మీద నలుగురికి ప్రచారం చేసి మిమ్మల్ని చులకన చేస్తూ ఉంటారు. అటువంటి వారు పైకి కనిపించరు. ఎవరూ కూడా ఈ రోజుల్లో పైకి కనిపించేంత అమాయకులు కాదు. అందరి నవ్వుల వెనకాల కూడా చాలా విషాలు అనేవి దాక్కుని ఉంటున్నాయి. విషం కడుపులో నింపుకొని పెదవుల మీద నవ్వుతున్నారు. అటువంటి వారిని గుర్తించండి. కాస్త స్నేహాలకి కూడా కొంచెం దూరంగా ఉండండి. ఇటువంటి స్నేహాల వల్ల మీకు ధనం కూడా వృధాగా ఖర్చు అయిపోతూ ఉంటుంది. ఈ ఒక్క విషయం కూడా గుర్తుంచుకోండి. ఇక అంతేకాకుండా వృషభ రాశి వారికి 3 రోజుల విషయానికి వస్తే ఈ 3 రోజుల్లో కూడా మీకు వృత్తిపరంగా, వ్యాపార పరంగా చిన్న పెద్ద బిజినెస్లు చేసుకునే వారికైనా కానివ్వండి, ఇక రియల్ ఎస్టేట్ వారికైనా, రాజకీయ రంగంలో ఉన్న వారికైనా, విద్యా వైద్య రంగంలో ఉన్న వారికైనా కానీ మీకు మంచిగా చేసుకున్నంత వరకు అంటే ఎంత కష్టపడతారో అంత కష్టానికి తగిన ప్రతిఫలం అనేది ఖచ్చితంగా వస్తుందన్నమాట. ఇక ఓవరాల్గా చూసుకుంటే విద్యార్థులకు కూడా వృషభ రాశి వారికి కష్టే ఫలి అన్న మాటను గుర్తుంచుకోండి. ఎంత కష్టపడతారో అంత కష్టానికి తగిన ప్రతిఫలం అనేది వస్తుంది. ముఖ్యంగా ఈ యొక్క వృషభ రాశి వారికి ఎవరైతే ఆ యొక్క ఇరుగు పొరుగు బంధుమిత్రులు ఉంటారో వారితో కాస్తంత గొడవలు వచ్చే అవకాశం ఉంది.
మీరు వారితో మాట్లాడేటప్పుడు చేసేటప్పుడు కాస్త ఆవేశాన్ని కోపాన్ని తగ్గించుకొని మాట్లాడండి. దానివల్ల గొడవలు అనేవి రాకుండా ఉంటాయన్నమాట. ఇక ముఖ్యంగా ఏదైనా కానీ ఒక సోమవారం రోజు పరమేశ్వరునికి పాలాభిషేకం చేసే ప్రయత్నం చేయండి. దీనివల్ల మీ జీవితంలో ఉన్న దరిద్రాలన్నీ కూడా తొలగిపోయి మంచిగా అదృష్టం అనేది అడుగు పెడుతుంది. ఇక ఓవరాల్గా చూసుకుంటే కనుక ఈ యొక్క వృషభ రాశి వారు ఏదైనా కానీ పని మీద బయటికి వెళ్తున్నప్పుడు ఒక నిమ్మకాయని జేబులో పెట్టుకొని వెళ్ళండి. మీకు నరదిష్టి అనేది చాలా చాలా ఎక్కువగా ఉంటుందండి. ఈ నరదిష్టి అనేది మీకు తగలకుండా ఉండాలి అంటే కనుక ఖచ్చితంగా నిమ్మకాయని జేబులో పెట్టుకొని వెళ్ళి మళ్ళీ మీరు ఇంటికి తిరిగి వచ్చిన తర్వాత అదే నిమ్మకాయని తలపై భాగంలో ఎడమ చేతి వైపు 3 సార్లు, కుడి చేతి వైపు 3 సార్లు తిప్పివేసుకొని నిమ్మకాయని దూరంగా విసిరి పడేసి కాళ్ళు చేతులు మొహం కడుక్కొని లోపలికి రండి. అనవసరంగా ఎవ్వరి విషయాలలో తలదూర్చకండి. దానివల్ల మీకు చాలా వరకు కూడా మంచి జరుగుతుంది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. అర్థమైంది కదా? మరి వృషభ రాశి వారికి ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది. హైప్ ఇచ్చి కింద పాయింట్స్ మీద క్లిక్ చేస్తే ఈ వీడియోకి కొన్ని పాయింట్స్ అనేవి యాడ్ అవుతాయి అన్నమాట. దానివల్ల మరికొంతమంది వృషభ రాశి వారికి వీడియో అనేది రీచ్ అవుతుంది. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా పరమేశ్వరుని ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజనా సుఖినో భవంతు. ధన్యవాదములు.